ఒరే గుమ్మడికాయ కొట్రా.
ఏ ఆగాగు ఇటీ. అమ్మయ్యా,
అదేందిరా అంత దూరాన కొట్టావు?
అందులో బాంబు ఉందో ఏమో ఎవరికి తెలుసు పెద్దయ్యా.
బాంబుంటే నువ్వు చస్తావు కదరా.
అన్న బతుకుతాడు కదా పెద్దయ్యా.
నా బిడ్డ మీద విశ్వాసం చూపించే నీలాంటి మంచివాళ్ళున్నంతకాలం వాడికేం కాదురా.
నీకు అసలు మాట్లాడడమే రాదు పెద్దయ్యా.
ఏంట్రా?
దీన్ని విశ్వాసం అనరు, స్వార్థం అంటారు పెద్దయ్యా. ఆ రోజు తిండి లేకుండా నేను ప్లాట్ఫామ్ మీద పడుకుంటే ఈ ఇంటికి తీసుకొచ్చి నాకు అన్నం పెట్టాడు అన్న. అలాంటి అన్న బతుకుంటే నాలాంటి వాళ్ళు ఎంతో మంది బతుకుతారు. పెద్దమ్మా, అన్న వస్తున్నాడు, ఇదే మంచి టైం. అడిగేసి అడిగేసి.
ఏంట్రా రైల్వే స్టేషన్ లో గొడవ పడ్డావంటగా?
ఏం లేదమ్మా, ఒక ఆంబోతు రంకెలేస్తుంటే దాని ముక్కుకు తాడేసి ఘాటి కట్టేశా.
కాదంట, నువ్వు ఆ వీర్రాఘవరెడ్డితో గొడవ పడ్డావంటగా?
ఆయన ఈ నరుక్కోటాలు చంపుకోటాలు ఏంది పెద్దమ్మా, గట్టిగా అడుగో.
ఒరే చిన్న, నీ హయాంలోనైనా ఏ గొడవలు జరగకుండా చూడరా.
ఏమిటి తల్లి కొడుకులేదో గుసగుసలాడుతున్నారు?
ఏం లేదు పెద్దయ్యా, రాగి సంకట్లోకి గుత్తొంకాయ బాగుంటుందని పెద్దమ్మ అంటుంది, నేనేమో మీగడ పెరిగైతే అదృప్తి అంటున్నా.
అయి రెండూ తింటే అదరటం కాదు, ఎదుటి వాళ్లను చూసి మనం బెదరాలి. గొడ్డు కారం వేసి పెట్టవే వాడికి. రోషన్ తగ్గితే రాయలసీమలో బతకడం కష్టం.
ఒరే వాసు, పొరుగురు నుంచి ఇంకో నెంబర్ వచ్చింది కదరా, ఏది?
అనా అదిగో కిటికీ దగ్గర నిలబడి నీ మీద చూపులు బాణాలేస్తుంది. ఆగాగు.
అంత దూరం నుంచి మాయ కోసం లడ్డు తెస్తే ముందు నువ్వెందుకు తింటావు?
అందులో విషం ఉంటే?
అమ్మమ్మ, విషం కలిపిన లడ్డు నేను మాయకి ఎందుకు పెడతాను?
నీకు తెలియకుండానే ఎవరన్నా కలపచ్చు కదా, అది వాడి డౌటు.
రేపు నీకు పెళ్ళాక నువ్వేం వడ్డించినా అప్పుడు కూడా ముందు తినేది నేనే.
త్వరగా పదరా, వర్జం వచ్చేస్తుంది.
ఏమిటమ్మా ఈ హడావిడి? ఇదంతా చూసి అక్కాబావ కంగారు పడతారేమో.
పడినీరా, మీ అక్కని చేసుకున్నప్పుడు మీ బావ ఎంత పోసుకొట్టాడు అనుకున్నావు? 1000 నొక్కులు నొక్కాడు.
మనమేం తక్కువ తిన్నామా? ఒకటికి 1.5 చొప్పున నొక్కాలి. పదండి. సమరా, నీతో పాటు వీడికి కూడా పెళ్లి చేస్తే ఓ పనైపోద్ది.
పెద్దయ్య, మా చెల్లెళ్ళకి పెళ్లి చేయకుండా నేను పెళ్లి చేసుకోనని ఎన్నిసార్లు చెప్పాను.
ఎప్పుడు చెల్లెళ్ళు చెల్లెళ్ళు అని హరికథలు చెప్పడమే గాని ఒకసారైనా తీసుకొచ్చావంట్రా? ఇప్పుడు ఎంత అయిటారు వాళ్ళు?
పెద్దదేమో దీపికమ్మంత అయి ఉంటది, మిగతా ఇద్దరు ఏమో నాకు గుర్తులేదు. వాళ్ళని వదిలిపెట్టి వచ్చి 10 ఏళ్ళు అయింది. అప్పుడు ఇదిగో ఇంత ఉండేవాళ్ళు.
రామావా రండి.
ఏమిటి నాన్న, ఏమైంది? రా తమ్ముడు.
ఓహో, పెళ్లి కాకమునిపే అల్లుడు అలకపరబెక్కినాడే ఏంది?
3 పొలిమేరలు దాటొచ్చాం, ఆ కాళ్ళతో వచ్చామంటారా లోపలికి?
రే నీళ్ళు పట్రా. రండి మామ. ఇంకేం మరే తక్కువ చేసిన మావా?
కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చారు, తుడుచుకోవడానికి తుండు కుట్టివరా.
రే పంతులు గారు, లగ్నం చూడబ్బా.
లగ్నం తర్వాత ముందు కట్నం సంగతి తేల్చండి.
అడుగు మావా, 60 ఎకరాల మామిడి తోట కావాలనా, దాన్ని విలువ చేసి చెరుకు తోట కావాలనా, లేకుంటే మాగాడిస్తానులే.
మాగాణి మాకెందుకయ్యా, మేలిమి బంగారం కావాలి.
ఎన్ని కిలోలు కావాలి మావా?
60 కిలోలు.
కుదరదు.
కుదరకపోతే ఇంకో సంబంధం చూసుకుంటాం.
ఇవ్వలేక కాదు, 60 ఇవ్వను, 63 కిలోలు ఇచ్చాను.
అబ్బా, కిందటి నెలలో అమ్మాయి బరువెంత అంటే 60 కిలోలని చెప్పావు కదయ్యా.
పెండ్లి కుదిరిందని తెలియగానే ఈ వారంలో 3 కిలోలు పెరిగింది. నన్నేం చేయమంటావు?
సరే కాని పంతులు గారు, ముహూర్తం మీరు.
మీ అందరికీ నచ్చితే చాలా, నాకు నచ్చకర్లేదు తాతయ్య.
ఏ, నా కొడుకు ఏం తక్కువ?
తక్కువ ఎక్కువ నాకు తెలీదు. నేను మావయ్యతో సెపరేట్ గా మాట్లాడుకోవాలి.
ఏంటి?
కూర్చో.
చెప్పు.
మనం చిన్నప్పుడు ఆడుకుంటుంటే నేను చెట్టెక్కితే నువ్వేం చేసేవాడివి?
లాగా ఒకటి నెత్తిని ముట్టేవాణ్ణి,
గుచ్చెనగుళ్ళు కట్టుకుంటుంటే నీ కళ్ళల్లో మట్టి పడితే ఏం చేసేవాడివి?
ఈడ్చొకటి నెత్తిని కొట్టేవాణ్ణి.
అంటే ప్రతిదానికి నా నెత్తి మీద కొట్టేవాడివి. అప్పుడు నాకేం చేయాలనిపించేదో తెలుసా?
ఏమనిపించేది?
ఇలా కొట్టాలనిపించేది మావయ్య. పెళ్ళైపోతే వడ్డించడం కుదరదు కదా. అసలే రాయలసీమ పిల్లని బాకీ ఉంచితే బాగుండదు కదా.
ఈ టైప్ పెళ్లి చూపులు ఆంధ్రాలో ఎక్కడ ఉండవు. ఇంతకీ నీ కోరిక తీరిందా?
ఇంకోటి
ఈ చెంప మీద కూడా కొడతావా?
లేదు, నవ్వుతున్న నీ ఫోటోతో ఉన్న లాకెట్ని మంగళసూత్రం కంటే ముందు నా మెళ్ళో వేయాలి.
అలాగే. ఇక తలుపులు తెరుద్దామా?
అయ్యో, బుగ్గ కందిపోయింది మావయ్య.
చేత్తో కొట్టిన చెంప దెబ్బ పెదాలతో తుడిస్తే పోతుంది.
అయితే కళ్ళు మూసుకో.
నమస్కారం సార్.
ఇదేంటి అన్ని ప్యాక్ చేశారు, లాకెట్ బయటే ఉంది.
దీంట్లో మీ ఫోటో పెట్టడానికి కొంచెం టైం పడుతుంది సార్. రేపు మా వాడికి ఇచ్చి ఇంటికి పంపిస్తా.
అలాగే.
అదేం కుదరదని చెప్పు మావయ్య.
ఏ
మన పెళ్లి ఇంకా 4 రోజులుంది. ఈ 3 రోజులు నువ్వు నాతోనే నా గుండెల మీదే ఉండిపోవాలి. అదే మావయ్య, ఆ లాకెట్లో నీ ఫోటో లేకపోతే నాకు నిద్ర రాదు. అందుకే ఈ రాత్రి నువ్వు ఆ లాకెట్ నా మెళ్ళో వేస్తేనే నిన్ను పెళ్లిలో తాళి కట్నిస్తా.
ఎవరు నా తలుపులు తీసినారు? మూసేయండి.
మేమే నాయనా.
అవమానంతో సచ్చి బతుకుతున్న నా ముఖం చూపించేటందుకే సిగ్గుగా ఉండాలి.
ఆ సమరసింహారెడ్డి నన్ను రైలు కిందికి దోసి చంపుంటే ఈరుళ్ళో చచ్చేటోణ్ణి. తోట సరిస్తే ఆ శబ్దానికే దస్తావని చెప్పి నగినాడు. ఆ మాటకు రోజుకు 100 సార్లు దస్తాను రా. వాణ్ణి వాని కుటుంబాన్ని భూమిలో పూడ్చిపెట్టి నా పొద్దు తీయండి నా తలుపులు, అప్పుడు చూడండి నా ముఖము.
ఆ అవకాశం ఇప్పుడొచ్చింది నాయనా.
ఎట్లాగరా?
సమరసింహారెడ్డికి పెళ్లి కుదిరింది. అందరూ బట్టలు నగలు కొనేటందుకు కర్నూలు పోయినారు. వాళ్ళు తిరిగెళ్ళేది మన పొలిమేర దొక్కే.
నాన్న, నేను తర్వాత వస్తాను, నాకు చిన్న పనుంది, మీరు బయలుదేరండి.
త్వరగా వచ్చాయి. రే, మీరంతా అబ్బాయితో రండి.
అన్నా, ఆ లాకెట్కి ఎంత అవుద్దన్నా?
దేనికిరా?
మరి నా చెల్లెలి పెళ్లికి చేయిద్దామని.
నేను చేయిస్తాలేరా.
అబే అదేం కుదరదు, నా కష్టార్జితంతోనే చేయించాలన్నా. అందుకేగా డబ్బంతా కూడబెట్టి నా బెల్ట్ బ్యాంక్ లో భద్రంగా దాచిపెట్టా.
రే వాసు, కనీసం నా పెళ్లికైనా చెల్లెమ్మల్ని తీసుకొస్తావరా?
నీ పెళ్లికి వాళ్ళొస్తే గొప్పే ఉందన్నా, వాళ్ళ పెళ్లికి నువ్వు వస్తే అది గొప్ప.
నేను ఒక్కడినేంట్రా, మొత్తం మా ఇంటిల్లి పాది వచ్చి నా పెళ్లి కంటే ఘనంగా జరిపిస్తాం, సరేనా? బాంబు కాదురా నీ బొంద, టైర్ పంచర్ అయింది, దిగు మారుద్దాం.
అన్నా, నువ్వన్నట్టే టైర్ పంచరు.
ఒరేయ్ టైర్ మార్చరా. ఒరేయ్ త్వరగా మార్చండిరా.
అన్నా బండి రెడీ.
రాయ్ వాసు, టైర్ మార్చడానికి రాయి పెట్టావు, అలా రోడ్డుకి అడ్డంగా పెట్టకూడదు కదా.
అన్నా
వెళ్ళి సైడ్ కాలువలో పారేసిరా. ఏమైందిరా? బావా అమ్మా అమ్మా అమ్మా, వాసు ఏమిట్రా ఇదంతా? అక్క అక్క, ఏమిట్రా ఇదంతా? దీపిక దీపిక, పెద్దయ్య పెద్దయ్య పెద్దయ్య, అన్నా పెద్దయ్య కొన్ని ఊపిరితో ఉన్నాడన్నా, రాన్నా. నాన్న నాన్న నాన్న, ఈ పాప నాదే నాన్న, నాదే. నేను మీతో వచ్చుంటే.
సమరా, సీమ బిడ్డకు కన్నీళ్ళేమిట్రా? వీర్రాఘవరెడ్డి.
నాన్న నాన్న.